హలో అందరికీ, welcome to mom and me kitchen. అందరికీ దసరా శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు దసరా కాబట్టి అందరి ఇంట్లో మంచి నాన్ వెజ్ ఐటమ్స్ ప్రిపేర్ చేసుకుని ఉంటారు. కానీ మా ఇంట్లో మాత్రం ఈరోజు నాన్ వెజ్ తినమండి. అందుకే ఇలా బూర్లు, పులిహోర, పరమాన్నం ప్రిపేర్ చేసుకున్నాం. బూర్లు అంటే రెండు రకాలు చేసుకున్నాం. ఒకటి ప్రసాదం బూర్లు, రెండోది శనగపప్పు బూర్లు. చాలా టేస్టీగా వచ్చాయి. అన్నట్టు చెప్పడం మర్చిపోయినండోయ్, ఈ రోజుల్లో చాలామంది డైట్ అని, వర్కౌట్స్ అని, యోగా అని, హెల్తీగా ఉండాలి అని స్వీట్స్ కానీ ఆయిల్ ఫుడ్స్ కానీ తినడం మానేశారు. కానీ పండుగ వస్తే మాత్రం అలాంటివన్నీ పక్కన పెట్టేసి మనస్ఫూర్తిగా అన్ని ఐటమ్స్ కడుపు నిండా తింటారు. ఇది అవునో కాదో మీరే చెప్పండి. అలాగే పండుగ రోజు చుట్టాలందరితో కలిసి అరిటాకులు అన్నీ వడ్డించుకొని తింటే ఆ ఫీలే వేరు. సో నేనైతే మా ఫ్యామిలీతో ఫుల్గా ఎంజాయ్ చేశాను. మరి మీ ఇంట్లో ఈ ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో, ఏమేమి స్పెషల్స్ ప్రిపేర్ చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.